తొమ్మిది పదో తరగతుల్లో పదమూడు తొమ్మిది శాతం ఉంది దేశం ఆల్ ఇండియా యావరేజ్. telangana లో ఇరవై రెండు పాయింట్ వన్ వన్ పర్సెంటేజ్ ఉంది అధ్యక్ష. మీరు గమనంలో తీసుకుంటే మంచిది. ఎందుకు మనం వెనకబడి ఉన్నాం డ్రాప్అవుట్స్లో? అదేవిధంగా డ్రాప్ వెనకబడి ఉంటాం కాదు, డ్రాప్అవుట్స్ ఎక్కువ ఎందుకు ఉన్నాయి? కేరళలో వంద శాతం లిటరసీ ఉంది అధ్యక్ష. తమిళనాడులో ఐఐటీలు, ఏఐఎంఎస్లు ఇటువంటి వాటిలో టాప్ అది Tamil Nadu second place. Maharashtra I I T twenty, Himachal Pradesh fourth place, Goa fifth place, Delhi sixth place, seven Karnataka seventh place, Rajasthan eighth place, Uttarakhand ninth place, Punjab tenth place అధ్యక్ష. ఇది అధ్యక్ష. ఈ విధంగా వాటి తర్వాత ఏపీ, వెస్ట్ బెంగాల్, బీహార్లు వచ్చినాయి కానీ మన రాష్ట్రం లేదు. దాన్ని జాగ్రత్తగా ఇప్పటికైనా సరే దాన్ని సరిదిద్దుకుని, ఏదో చెప్పడం కాదు మాది ఇంత ఆర్థిక వ్యవస్థ ఉందా అంత వ్యవస్థ ఉందా అని అనుకోకుండా విద్యారంగంలో ఎంత స్థానంలో ఉన్నాం అనే అంశం పైన ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను కోరుతూ, అప్పుడు ఎడ్యుకేషన్కి సంబంధించి మనం ఊహించిన పద్ధతుల్లో కొంతమేరకైనా సరే సాధించగలిగితే, సాధించడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని కోరుతూ, ఇవన్నీ కావాలంటే విద్యారంగం పైన కేటాయింపులు కూడా పెంచాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందువల్లంటే మిగిలినవి ఉంటాయి పోతాయి, కానీ విద్య అనేది మనతో పాటే ఉంటుంది. విద్య నేర్చుకున్నవాడు until his last breath. So a man and education both will both will travel together. చివరి నిమిషం వరకు ఉంటుంది అధ్యక్ష. దానిపైన శ్రద్ధ పెడితేనే ఈ దేశం, ఆ దేశమైనా రాష్ట్రమైనా బాగుంటుందని నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా.